Hello friends, welcome back to our channel Tube English. Learn with fun. As you all know that I am an English teacher of your Tube English channel. Before that, I was a homemaker. Words are not coming into my mind. My mind goes blank when I start speaking in English. It happens with everyone, even for me as well. Because English is a foreign language, and we have no environment of English how can we learn english if we know some basics we can easily learn english but before that i'm going to give you some important tips those are related to overcome that problem being medium students we feel discomfort when transacting in english of course the problem is there with everyone me as well but i'm trying to find some solutions you have to do that of course I am trying to speak in English. The main remedy is speaking in English. This is the first rule you have to learn. You have to learn speaking in English. Even though you don't know basics, you have to try, you have to imitate, you have to pronounce. It is your responsibility, not others. When you want to become a fluent speaker, you need to learn to listen. You need to learn something new in English. యూ నీడ్ టు ఎక్వైర్ లిసనింగ్ స్కిల్ దిస్ ఈజ్ అ సజెషన్ విచ్ హ్యాస్ బీన్ గివెన్ బై లింగ్విస్టిక్స్ లింగ్విస్టిక్స్ ద్వారానే ప్రూవ్ కాబడింది ఈ టెక్నిక్ అనమాట తప్పనిసరిగా ఇంగ్లీష్ స్పీకర్గా అవ్వాలి అనుకుంటే మాట్లాడడం ప్రారంభించాలి త్రూ అవుట్ దిస్ వీడియో యూఆర్ గోయింగ్ టు లర్న్ సమ్ టిప్స్ దోస్ టిప్స్ ఐ హావ్ బీన్ ఫాలోయింగ్ అండ్ ఐ హ్యావ్ బీన్ టీచింగ్ టు మై స్టూడెంట్స్ అఫ్ కోర్స్ యూ ఆల్ నో దట్ ఐ హ్యావ్ బీన్ టీచింగ్ ఇంగ్లీష్ ఫర్ థర్టీన్ ఇయర్స్ ఎవరైతే నా లాగా తెలుగు మీడియం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడాను ఈ వీడియోని ఎన్ని వరకు చూస్తానని చెప్పి నాకు ప్రామిస్ చేయాలి ప్రామిస్ చేసిన వాళ్ళందరూ కూడాను ఈ రకమైన థమ్ సింబల్ని పెట్టాలి ఎందుకంటే నా లైఫ్లో నేను ఎలాంటి కష్టాలు పడ్డాను ఇంగ్లీష్ స్పీకర్గా ఎదగడానికి అలాగే వాటికి అసలు రెమెడీస్ ఏంటి అనేటివి అన్నీ కూడా ఈ వీడియోలో చూడబోతున్నాం కాబట్టి తప్పనిసరిగా ప్రామిస్ మేడం ఈ వీడియో ఎండింగ్ వరకు నేను ఉంటానని చెప్పేసేసి థమ్ సింబల్ చేయండి అలాగే కామెంట్లో అలాగే లైక్ కూడా చేయండి ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు నేను నా యొక్క పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ కూడా నేను షేర్ చేస్తాను ఎందుకంటే నేను కూడా మీలాగా తెలుగు మీడియం విద్యార్థిని కాబట్టి నాకు కొన్ని ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయన్నమాట ఇంగ్లీష్ నేర్చుకోవడంలో నేను ఎక్కడ ఆగిపోయాను ఈ ఆగిపోయిన ద్వారా అసలు ఏంటి రీజన్ ఎందుకని నేను నేర్చుకోలేకపోతున్నాను అనేది నేను తెలుసుకోవడం జరిగిందనమాట ఈ టిప్స్ కూడా నాకు యూస్ అయ్యాయి నా స్టూడెంట్స్కి యూజ్ అవుతున్నాయి మీకు కూడా యూజ్ అవుతాయి కాబట్టి ఈ టిప్స్ అని నేను మీతోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను బీయింగ్ తెలుగు మీడియం స్టూడెంట్స్ వి ఫీల్ డిస్కంఫర్ట్ వైల్ ట్రాన్సాక్టింగ్ ఇన్ ఇంగ్లీష్ బట్ ఫ్రమ్ నవ్ అన్వర్డ్స్ యూ ఆర్ నాట్ గోయింగ్ టు ఫేస్ సమ్ సిచ్యువేషన్స్ నేను కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను చేయాల్సి వచ్చింది ఐ హ్యాడ్ టు ఫేస్ సో మెనీ ప్రాబ్లమ్స్ వెన్ ఇట్ కమ్స్ టు ఇంగ్లీష్ బట్ ఐ ట్రైడ్ అండ్ ఐ హ్యావ్ బీన్ ట్రై టు బికమ్ అ ఫ్లూయెంట్ స్పీకర్ చేశాను ప్రయత్నం చేస్తూనే ఉన్నాను అండ్ ఐ విల్ ట్రై టు బికమ్ అ ఫ్లూయెంట్స్ స్పీకర్ మళ్ళీ నేను ఫ్లూయన్స్ స్పీకర్గా అవ్వాలనే ఆలోచనతో ఉన్నాను అవుతాను ఐ కెన్ స్టిల్ ఇప్పుడు కూడా నేను అదే మాట అంటూ ఉన్నాను ఇక్కడ మనము నేర్చుకోవాలి అనేదే మెయిన్ ఎజెండా మేడం నాకు ఇంగ్లీష్ ఎన్వైర్మెంట్ లేదు దర్ ఈస్ నో వన్ టు స్పీక్ విత్ ఇన్ ఇంగ్లీష్ హౌ కెన్ ఐ ట్రాన్సాక్ట్ ఇన్ ఇంగ్లీష్ హౌ కెన్ ఐ బికమ్ అ ఫ్లూయెంట్ స్పీకర్ యాజ్ ఐ డోంట్ హ్యావ్ ఇంగ్లీష్ ఎన్వాన్మెంట్ హౌ కెన్ ఐ బికమ్ సమ్ పీపుల్ గివ్ సచ్ టైప్ ఆఫ్ ఎక్స్క్యూజెస్ ప్లీజ్ డోంట్ ఫోకస్ ఆన్ ఎక్స్క్యూజెస్ ఫోకస్ ఆన్ సొల్యూషన్స్ సొల్యూషన్స్ మీద మనం ఫోకస్ చేయాలి ఎందుకంటే మీరు సొల్యూషన్స్ మీద ఫోకస్ చేయకుండా ఉన్నారనుకోండి మీరు ఎక్స్క్యూజెస్తో మిగిలిపోతారు రీజన్స్ చెప్పాల్సిన అవసరం లేదు మనకు చాలా యాప్స్ ఉన్నాయి ఇంగ్లీష్లో ట్రాన్సాక్ట్ చేసేటప్పుడు హడల్స్ ఉంటాయి ప్రాబ్లమ్స్ అవుతూనే ఉంటాయి ఇట్ హ్యాపెన్స్ విత్ ఎవ్రీ వన్ బట్ గ్యాడ్ వీ విల్ గెట్అప్ దోస్ మిస్టేక్స్ బట్ కన్సిస్టెన్సీస్ షుడ్ బీ దేర్డ్ కన్సిస్టెంట్గా మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి కోర్స్ దిస్ ఈస్ ద టిప్ ఐ హ్యావ్ బీన్ ఫాలోయింగ్ సిన్స్ మై చైల్డ్హుడ్ చిన్నప్పటి నుంచి నేను ఇదే ప్రయత్నం చేస్తూనే ఉన్నాను ఫైనల్లీ ఐ విల్ బికమ్ అ ఫ్లూఎండ్ స్పీకర్ పక్కా నేను అవుతాను బట్ ఇలా అనుకుంటూ మనం వెళ్తూ ఉండాలి ఎందుకంటే ఇంగ్లీష్ అనేది ఒక్క రోజులో రాదు ఒక థర్టీ డేస్లో రాదు ఒక ఫార్టీ డేస్లో రాదు ఒక త్రీ మంత్స్లో రాదు దాన్ని మనం ఎక్వైర్ చేసుకోవాలి లాంగ్వేజ్ని ఫస్ట్ ఏంటంటే వెన్ యూ స్టార్ట్ లెర్నింగ్ ఇంగ్లీష్ జస్ట్ ఫోకస్ ఆన్ వాట్ ఎవర్ యు నో ద బేసిక్ లెవెల్ జస్ట్ యూ హ్యావ్ టు ఫోకస్ ఆన్ యువర్ లెవెల్ జస్ట్ ఇంప్రూవ్ యువర్ వెకాబులరీ బిల్డప్ యువర్ వెకాబులరీ ఆటోమేటికల్లీ యువర్ కాఫిడెన్స్ విల్ బీ ఇంక్రీజ్డ్ ఈ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఇంక్రీజ్ అవుతాయి ఫోకస్ చేయాలి ఎలా ఫోకస్ చేయాలి అసలు ఏం చేయాలి అనేది ఇప్పుడు మనము డిస్కస్ చేద్దాం మీరు మాట్లాడందే ఇంగ్లీష్ రాదు మీకు ఏం తెలిస్తే అది మీరు మాట్లాడండి మరి మేడం మాట్లాడుతున్నాం మాకేం రాదు కదా మేము మాట్లాడడం స్టార్ట్ చేస్తే అందరూ మమ్మల్ని హ్యూమిలియేట్ చేస్తున్నారు మమ్మల్ని చూసి నవ్వుతున్నారు వాళ్ళు ఏమనుకుంటారో అని చెప్పి మాకు భయంగా ఉంది అని చెప్పి భయపడదు అఫ్ కోర్స్ నేను కూడా ఎన్నో హ్యూమిలియేషన్స్కి గురి కాబడ్డాను ఎన్ని హ్యుమిలియేషన్స్ అంటే నన్ను ఎలా అన్నారంటే నువ్వు తెలుగు మీడియం స్టూడెంట్వి నువ్వు ఇంగ్లీష్ జాబ్ ఎలా కొడతావు అని అన్నారు బట్ నేను జాబ్ సంపాదించి చూపించాను నువ్వు జాబ్ సంపాదించగానే అయిపోయిందా నువ్వు ఈ స్కూల్లో చెప్పడం కాదు దమ్ముంటే నువ్వు ఛానల్ పెట్టి నువ్వు చెయ్యి అన్నారు సో నేను క్రియేట్ చేశాను ఇప్పుడు సిక్స్ ల్యాక్ అరౌండ్ ఉన్నారు సబ్స్క్రైబర్స్ ఇక్కడ ఏంటంటే ఏదైనా సరే లైఫ్లో మనము ఛాలెంజింగ్గా తీసుకోవాలన్నమాట ఐ యూజిట్ టు గెట్ హ్యూమిలియేషన్స్ ఫ్రమ్ మై కలీగ్స్ ఐ యూజ్ టు గెట్ హ్యూమిలియేషన్స్ ఫ్రమ్ మై నేబర్స్ మై ఫ్రెండ్స్ ఈవెన్ మై రిలేటివ్స్ ఐ వాస్ ఫెడ్ అఫ్ బీయింగ్ హ్యుమిలియేటెడ్ లిటరల్లీ యు నో ఐ క్రైడ్ అలాట్ ఎంత ఏడ్చానంటే అంత ఏడ్చాను బట్ ఏ ఏడుపు కూడా ఎవరికి ఏమీ చేసి పెట్టదు దిస్ ఈజ్ యువర్ లైఫ్ యూ నీడ్ టు స్టాండ్ ఆన్ యువర్ లెగ్స్ యూ నీడ్ టు ఫోకస్ ఆన్ యువర్ లెర్నింగ్ స్కిల్స్ దెర్ ఈస్ నో వన్ టు హెల్ప్ యూ ఎక్సెప్ట్ యూ ఇఫ్ యూ వాంట్ టు బికమ్ అ ఫ్లూయెంట్ స్పీకర్ యూ హ్యావ్ టు స్టార్ట్ ఫ్రమ్ వే యూ ఆర్ like if you are at the basic level you have to start from there itself and you should not think about the other person you should not think in this way oh my god if i speak in english what the other person think about me what he is going to think about me you should not think about him because he is not going to give anything for you he is not going to give any penny for you just he is enjoying his life but here you are trying something new to create your own destiny బికాస్ దెర్ ఈజ్ నో వన్ టు లిఫ్ట్ యూ అప్ ఇన్ దిస్ కాంపిటేటివ్ వరల్డ్ ఎక్కడికి వెళ్ళినా సరే ఇంగ్లీషే ఉంది ఇంగ్లీష్ కోసం మనం తపన పడడం కాదు తపనకు తగిన విధంగా హార్డ్వర్క్ చేయాలి హార్డ్వర్క్ చేయాలి అంటే బేసిక్స్ మీద తప్పనిసరిగా మనకు ఫోకస్ ఉండాలి మీకు హెల్ప్ఫుల్గా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి ఈ వీడియోస్ అన్నీ కూడా మీకు హెల్ప్ఫుల్గా ఉంటాయి బుక్ని బేస్ చేసుకుని కూడా నేను వీడియోస్ చేస్తున్నాను ఇవన్నీ మీకు హెల్ప్ఫుల్గా ఉంటూనే ఉంటాయి కంగారేం లేదు బట్ మీరు చేయాల్సింది ఏంటంటే ప్రతిరోజు కూడా ఎల్ఎస్ఆర్డబ్ల్యూ స్కిల్స్ ఏవైతే ఉంటాయో వీటి మీద మీరు ఫోకస్ చేయాలి వీటి కోసం మరి ఏం చేయాలి ఇంగ్లీష్ ఎన్వార్న్మెంట్ కోసం మేము ఏం చేయాలి అనేది ఇప్పుడు నేను చెప్తాను ద వే హౌ ఐ లెర్న్ ఇంగ్లీష్ అండ్ ఐ హవ్ బీన్ గివింగ్ సచ్ టిప్స్ టు మై స్టూడెంట్స్ యాజ్ వెల్ ఐఎమ్ గోయింగ్ టు షేర్ యూ Now, the ఫస్ట్ uh, start ప్లీజ్ స్టార్ట్ యువర్ డే విత్ skill స్కిల్ దట్ లిస్నింగ్ షుడ్ దట్ skill స్కిల్ షుడ్ a అ స్టోరీ ఆర్ should షుడ్ బి అ or ఆర్ దట్ షుడ్ something సంథింగ్ విచ్ ఇస్ విచ్ కెన్ క్రియేట్ ఇంట్రెస్ట్ మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో దాన్నే మీరు చూస్ చేసుకోండి నాకైతే స్టోరీస్ బాగా ఇంట్రెస్టింగ్గా ఉండేవి నేను స్టోరీస్ తీసుకున్నాను మీకు ఒకరి ఇంట్రెస్టింగ్గా ఉంటే యూట్యూబ్లోకి వెళ్ళండి కన్వర్జేషన్స్ ఇన్ ఇంగ్లీష్ అని కొట్టండి చాలా కన్వర్జేషన్స్ వస్తాయి అవన్నీ కూడా మీరు బాగా చూస్తూ ఉండండి స్టోరీస్ చూస్తూ ఉండండి వాటిని మీరు బాగా రిపీటెడ్గా వింటూ ఉండాలి ఎర్లీ మార్నింగ్ రిపీటెడ్గా విని ఆ స్టోరీని సొంత మాటల్లో మీరు రివ్యూ ఇవ్వాలి ఎక్స్ప్లెయిన్ చేయాలి ఇన్ యువర్ ఓన్ సెంటెన్సెస్ యూ హ్యావ్ టు ఎక్స్ప్రెస్ యువర్ థాట్స్ వాట్ ఎవర్ యు అండర్స్టాండ్ జస్ట్ కన్వే యువర్ థాట్స్ ఇన్ యువర్ ఓన్ సెంటెన్సెస్ వైల్ ట్రాన్సాక్టింగ్ యువర్ థాట్స్ యూ మే కమ్ అక్రాస్ మిస్టేక్స్ మిస్టేక్స్ ఆర్ ఇన్ఎవిటబుల్ మిస్టేక్స్ వస్తూనే ఉంటాయి బట్ ఆ మిస్టేక్స్ అనేవి మనకు లైక్ దోస్ ఆర్ లైక్ స్టెపింగ్ స్టోన్స్ టు అవర్ సక్సెస్ వి షుడ్ నాట్ బోదర్ అబౌట్ మిస్టేక్స్ ఇఫ్ యు ఆర్ కమిటింగ్ అ మిస్టేక్ ఆర్ ఇఫ్ యు ఆర్ మేకింగ్ అ మిస్టేక్ మీన్స్ ఆర్ గ్రోయింగ్ యూ హ్యావ్ టు కీప్ దిస్ ఇన్ యువర్ మైండ్ తప్పులు చేస్తున్నారంటే మీరు గ్రో అవుతున్న విషయం మీరు గుర్తించాలి మేడం నేను తప్పులు చేస్తున్నాను నాకు ఎవరు చెప్తారు అంటే మనకు చాలా గైడెన్స్ ఇచ్చేటువంటి యాప్స్ ఎన్నో ఉన్నాయి ఆ ఎన్నో యాప్స్లలో మీరు ప్రయత్నం చేయొచ్చు అర్థమవుతుందా ఫ్రెండ్స్ ఒకటి ఏంటంటే మీరు వర్క్ అనేది కన్సిస్టెంట్గా చేయాలి స్టోరీ మోడ్ని మీరు మార్చండి కన్వర్జేషన్లోకి మార్చచ్చు క్యారెక్టర్స్ని డిస్క్రైబ్ చేయొచ్చు కన్వర్జేషన్ లాగా చేయొచ్చు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కన్వర్జేషన్ తీసుకున్నామే అనుకోండి ఈ కన్వర్జేషన్ని ఫ్రెండ్స్కి షేర్ చేసి ఆ కన్వర్జేషన్లో ఉండే ఒక క్యారెక్టర్ సంబంధించిన ఎక్స్చేంజెస్ తనకి ఇవ్వండి మీరు తీసుకోండి మీరిద్దరు కూడాను ట్రాన్సాక్ట్ చేసుకోండి వీడియో కాల్ చేసుకోండి మాట్లాడండి మూవీకి వెళ్ళండి మూవీని ఇంగ్లీష్లో రివ్యూ ఇవ్వండి ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ ఇది పాత నానుడే కానీ ప్రాక్టీస్ అనేది మనకు ఇంప్రూవ్మెంట్ ఇస్తుందని మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను ఇక్కడ మెయిన్ ఏంటంటే మెయిన్ కీ రోల్ ప్లే చేసేది ఏంటంటే కన్సిస్టెన్సీ ఒక ఫైవ్ మినిట్స్ మీరు మిర్రర్ మెథడ్ చేశారనుకోండి ప్రతిరోజు కన్సిస్టెంట్గా మీరు మెయింటైన్ చేశారు స్పీకింగ్ స్కిల్ ప్రాక్టీస్ చేశారు అనుకుందాం ఆ డే మొత్తంలో జరిగినటువంటి ఈవెంట్స్ అన్నీ కూడా మిర్రర్ ముందు మాట్లాడండి మీరు అలా మాట్లాడడం మీరు చేస్తూ ఉన్నారు అనుకోండి రెగ్యులర్గా మంత్కి థర్టీ డేస్ ఉంటాయి ఆ థర్టీ డేస్ ఇంటూ ఫైవ్ మినిట్స్ మీరు చాలా చేంజ్ వస్తూ ఉంటుంది మీ మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఈవినింగ్ వచ్చేంత వరకు ఇంటికి వచ్చేంత వరకు ఏమేమి జరిగిందో ఇవన్నీ కూడా ఇంగ్లీష్లో చెప్పండి ఎంత ఈజీ అంటే జరిగిపోయిన యాక్టివిటీస్ అన్నీ సింపుల్ పాస్ట్లో చెప్పాలి అన్న విషయం మీకు తెలియాలి వర్క్ ఫామ్స్ తెలియాలి యాక్టివిటీ ఒకటి అయిపోయింది అన్నప్పుడు టెన్స్ వాడాలి ఈ విషయం మనకు తెలియాలి డూ డూడజ్లు తెలియాలి అలాగే హ్యాజ్లు హ్యావ్లు అమెజాన్లు వీటి యొక్క స్ట్రక్చర్ తెలియాలి ఇవన్నీ ఎలా తెలుస్తాయంటే కొన్ని రూల్స్ ఉంటాయన్నమాట కొంత హార్డ్ వర్క్ చేయాలి హార్డ్ వర్క్ చేయండి మనకు రాదనమాట అసలు నాకు ఏమీ రాదు నేను ఎలా మాట్లాడాలి మేడం అని చెప్పి అడిగే వాళ్ళు కూడా ఉంటారు లేదంటే ఒక థర్టీ డేస్లో నేర్చేసుకుంటాం మేడం కొన్ని కొన్ని నాకు స్ట్రక్చర్స్ చెప్పేసేయండి అక్కడి వరకు నేను నేర్చుకుంటారు నేను కమ్యూనికేట్ చేయగలిగితే చాలు అని చెప్పి అనేవాళ్ళు కూడా ఉంటారు అలాంటి నేర్చుకుంటే అక్కడి వరకే వస్తూ ఉంటుంది బట్ యూ నీడ్ టు కమ్యూనికేట్ విత్ ఈచ్ అదర్ వి డోంట్ నో వాట్ కాంటాక్ట్స్ విల్ అరైవ్ మనకు తెలియదు ఎలాంటి కాంటాక్ట్స్ వస్తుంది అన్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్ను కలుస్తాను అన్నప్పుడు ఐ విల్ మీట్ యూ నేను నిన్ను కలవనేమో ఐ విల్ నాట్ ఏబుల్ టు మీట్ యూ నేను నిన్ను కలవనేమో అంటే ఎబిలిటీ చెప్తూ ఉన్నాను ఈ విషయం మీరు చెప్పగలగాలన్నమాట అలాగే ఆయన పాలు తాగడు హీ డస్ ఇన్ డ్రింక్ మిల్క్ ఆయన పాలు తాగుతాడా డస్ హీ డ్రింక్ మిల్క్ ఈ విషయం మీరు చెప్పగలగాలన్నమాట కాబట్టి మనకు మెయిన్ ఏంటంటే బేసిక్స్ తెలియాలి ఈ బేసిక్స్ అన్నిటి గురించి మనం ఆల్రెడీ వీడియోస్ చేసుకున్నాము వీటి లింక్స్ అన్నీ కూడా నేను షేర్ చేస్తాను అస్సలు నెర్వస్గా పీల్వాల్సిన అవసరం లేదు తప్పు చెప్పినా సరే కంగారు పడకండి ఫస్ట్ భయపడకండి తప్పులతోటి మనం నేర్చుకుంటాం ఒక చిన్న ఎగ్జాంపుల్ చూద్దాము ఒక ఫారినర్ ఉన్నా అనుకుందాం ఒక చిన్న పిల్లవాడు తనకు ఇంగ్లీష్ అంత ఈజీగా ఎందుకు వస్తుంది అంటే తన చుట్టూ ఉన్నటువంటి ఎన్వారన్మెంట్ అది తన తల్లి తనకు అదే నేర్పిస్తూ ఉంటుంది తను ఇమిటేట్ చేస్తూ ఉంటాడు అట్ ద సేమ్ టైమ్ హీ హ్యాస్ నో ఆప్షన్ హీ హ్యాస్ టు సర్వైవ్ దేర్ విత్ ఇంగ్లీష్ ఓన్లీ ఆయన ఏదైనా అడిగితే నర్వస్గా ఫీల్ అవ్వడు ఎందుకంటే ఆయన ఒకసారి తప్పు చేస్తాడు నెక్స్ట్ వాళ్ళ మమ్మీ తన్ని సెట్ చేసిస్తుంది ఎందుకంటే ఆ ఎన్వైరాన్మెంట్లో వాడు ఉన్నాడు కాబట్టి ఆ పిల్లవాడు చక్కగా మాట్లాడతాడు అంటే ఇక్కడ ఏంటి మనకు ఒక చిన్న గైడెన్స్ ఇచ్చేవాడు మనకు ఉండాలన్నమాట మనం చూస్ చేసుకోవాలి మనం అర్థం చేసుకునేటువంటి ఆ టీచర్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలన్నమాట ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చూద్దాము ఈ ఫారెన్లో ఉన్నటువంటి ఒక చిన్న పిల్లవాడిని వాళ్ళ మదర్ అడుగుతూ ఉంటుంది ఏమని డూ యూ వాన్ ప్లే విత్ మాంగ్ అని అడిగాడు అనుకోండి హా ఎస్ అని తను చెప్తూ ఉంటాడు సో అక్కడ అని చెప్పాడు అంటే తనకి అర్థమయ్యింది సో అలాంటి ఎన్వార్మెంట్లో ఉన్నాడు కాబట్టి తనకు ఎటువంటి ఆప్షన్ లేదు వేరే లాంగ్వేజ్లో చెప్పినా కూడా అవి అర్థం చేసుకోదు సచ్చినట్టుగా తనకు ఇంగ్లీష్లో చెప్పాలన్నమాట కానీ మనల్ని అడిగారు అనుకోండి డూ యూ వాన్ ప్లే విత్ మీ అని అన్న అనుకోండి మనము వస్తా ఆగు అని అనేస్తాం మనం మరి మీరు ఎందుకు అనరు వై సే ఓకే ఐఎమ్ ఇంట్రెస్టెడ్ అని చెప్పరు ఎందుకు చెప్పాలి ఎవరైనా అడిగినా సరే ఇంగ్లీష్లో చెప్పాలి మనకి ఇంగ్లీష్లో మాట్లాడే అవకాశం వస్తే కూడా మనం మాట్లాడాలి యూటిలైజ్ చేసుకోవాలి నర్వస్గా ఫీల్ అవ్వద్దు తప్పైనా సరే మాట్లాడండి ఫస్ట్ రూల్ అది నేర్చుకోవడం ఒక బాధ్యత లెర్నింగ్ ఒక బాధ్యత స్పీకింగ్ ఒక బాధ్యత మీరు స్టార్ట్ చేయడం ఒక బాధ్యత తప్పనిసరిగా మీరు మాట్లాడుతూనే ఉండాలి మాట్లాడినంత వరకు మీకు రాదు ఓకేనా మాటి మాటికి ఇది చెప్తున్నా అని చెప్పి బోరింగ్గా అనిపించవచ్చు బట్ దర్ ఈజ్ నో రెమెడీ ఎక్సెప్ట్ లెర్నింగ్ అండ్ స్పీకింగ్ మాట్లాడినంత వరకు రాదు భయం కూడా పోదు భయం పోవాలంటే యూ హ్యావ్ టు స్టార్ట్ స్పీకింగ్ వెన్ యూ వాంట్ టు స్పీక్ ఇన్ ఇంగ్లీష్ యూ నీడ్ టు నో వాట్ టు స్పీక్ నువ్వు ఏది మాట్లాడాలనుకుంటున్నావో అది నీ కరెక్ట్గా తెలియాలి కరెక్ట్గా తెలియాలి అంటే అది నీకు అర్థం అవ్వాలి అర్థం అవ్వాలంటే దాన్ని మనసు పెట్టి చదవాలి బయటికి చదవాలి లోపల లోపల చదివిన రోజు మనకు రాదనమాట ఈ విషయం మనం తప్పకుండా చేయాలి ఇలా చేయంత వరకు మనకు అది రాదు అది స్టోరీయే కావచ్చు కన్వర్జేషన్సే కావచ్చు ఏవైనా సరే వాటిని మనం బయటికి అనాలి బయటికి అన్నంత వరకు మనం మౌత్లో ఉండేటువంటి మజిల్స్ మనకు అలవాటు అవ్వవు సో తప్పనిసరిగా మీరు ప్రొనౌన్స్ చేయడం మీరు బయటికి చేయడం ప్రాక్టీస్ చేస్తూ ఉండండి అండ్ వన్ మోర్ థింగ్ ఐ వుడ్ లైక్ టు డిస్కస్ విత్ యూ దట్ ఈస్ వీ కాంట్ లెర్న్ ఇంగ్లీష్ విత్ ఇన్ ఎ స్పాన్ ఆఫ్ టైమ్ లైక్ విత్ ఇన్ వన్ మంత్ ఆర్ విత్ ఇన్ టూ మంత్స్ ఆర్ విత్ ఇన్ త్రీ మంత్స్ ఇట్ ఈజ్ లైక్ అ ప్రాసెస్ యూ హ్యావ్ టు లైక్ దట్ ప్రాసెస్ ఆ ప్రాసెస్ని మీరు ఇష్టపడాలి ఎక్వైర్ చేసుకోవాలి నాలెడ్జ్ని వాట్ ఎవర్ యు లెర్న్ జస్ట్ కన్వే దట్ నాలెడ్జ్ త్రూ స్పీకింగ్ నేర్చుకుంది మాట్లాడడం ద్వారా బయటికి కన్వే చేయండి ప్రాక్టీస్ చేయండి యుటిలైజ్ చేయండి అప్పుడే గుర్తుంటుంది మేడం చెప్పడం ఈజీ చేయడం కష్టం ఎలా మేడం ఇదే సెంటెన్స్ని మీరు ఎలా చెప్తారు ఇట్ ఈజ్ ఈజీ మ్యామ్ సేయింగ్ ఈజీ మేడం బట్ డూయింగ్ ఈజ్ డిఫికల్ట్ ఇలా వాడద్దు ఇక్కడ నుంచి ఎలా వాడాలి ఇక్కడ నుంచి మనము ఒక ఇడియం లాంటి ఒక ఫ్రేజ్ ఉంటుంది అది వాడాలి ఏంటి ఇట్స్ ఈజియర్ సెట్ దన్ డన్ ఇలా వాడక మీకు రావాలి ఇలా వాడకం రావాలంటే ఇలాంటి మనము లర్నింగ్లో ఇంక్లూడ్ చేసుకోవాలన్నమాట సోది పెట్టకరా పాయింట్కి రా అన్నప్పుడు డోంట్ బీట్ అరౌండ్ ద బుష్ కమ్ టు ద పాయింట్ ఐ హ్యావ్ అలాట్ ఆఫ్ వర్క్ ఐ హ్యావ్ అలాట్ ఆఫ్ మై ప్లేట్ ఐఎమ్ సో బిజీ ఐఎమ్ స్వామ్ ఫ్రైట్ నా ఐ విల్ థాక్ట్ యుటర్ ఇలాంటి ఫ్రేజెస్ సెంటెన్సెస్ వైజ్గా మనం వాడడం నేర్చుకోవాలి మన డైలీ లైఫ్లో ఇంగ్లీష్ని ఇంక్లూడ్ చేసుకోవాలి అప్పుడే మనము ఫ్లూయెంట్ అవుతాం ఆహా అవసరం వస్తేనే నేను నేర్చుకుంటాను మేడం నాకు ఇప్పుడు ఎందుకు లేదని చెప్పి అనుకున్నాం అనుకోండి రేపు ఇంంటే నేర్చుకున్నట్టే అప్పుడేం చేస్తారు కాబట్టి మనం ప్రతిరోజు మన ట్వంటీ ఫోర్ అవర్స్ని డివైడ్ చేసుకోవాలి ఇంగ్లీష్ కోసం అది నేను చెప్పాలనుకోండి నేనైతే ఇలాగే చేస్తూ ఉన్నాను మీరు కూడా ఇలా చేయండి తప్పనిసరిగా మీకు రిజల్ట్స్ అనేటివి వస్తూ ఉంటాయి మన ఛానల్లో నేను చాలా వీడియోస్ చేశాను ఆ సిరీస్ చూడండి బుక్ని బేస్ చేసుకుని కూడా వీడియోస్ చేస్తూనే ఉన్నాను ఆ వీడియోస్ కూడా చూస్తూనే ఉండండి షార్ట్స్ కూడా చూస్తూ ఉండండి మీకు ఏ ఛానల్ నచ్చితే ఆ ఛానల్ చూస్ చేసుకోండి ఇంగ్లీష్ సంబంధించినటువంటి బెనిఫిట్స్ ఏ ఉన్నా సరే దాన్ని మీరు అస్సలు వదలొద్దు అది ఏ ఛానల్ అయినా సరే మీ సపరేట్ నోట్స్ పెట్టుకొని ప్రాక్టీస్ చేస్తూ ఉండండి ఈ సమ్మర్లో ఇంత మంచి టైంని మీరు ఇంగ్లీష్ కోసం చాలా ఈజీగా వాడుకోవచ్చు ఈ లాంగ్వేజ్ లెర్నింగ్ని ఎంతగా ఇష్టపడాలంటే అంతగా ఇష్టపడాలన్నమాట మిమ్మల్ని దాన్ని ఎవరేజ్ చేసుకోవాలి హద్దుకోవాలి అంతగా ఇష్టపడాలి ఇంగ్లీష్ని అప్పుడే మీకు ఇంగ్లీష్ దగ్గరకు వస్తూ ఉంటుంది దానికోసం మీరు చేయాల్సింది ఒకటి కన్సిస్టెన్సీ ఉండాలి రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి ఎన్నో యాప్స్ ఉన్నాయి ఈ యాప్స్లో ఉన్నటువంటి కంటెంట్ నేర్చుకోవాలి రెస్పాన్సిబిలిటీ మీదే బట్ బేసిక్స్ మాత్రం పక్క మీరు నేర్చుకోవాలి ఆ బేసిక్స్ కోసం మీరు ఎన్నో ఛానల్స్ ఉన్నాయి మీకు నచ్చిన ఛానల్ని మీరు చూస్ చేసుకోండి అలాగే మీకు హెల్ప్ఫుల్గా మన ఛానల్ తరపు నుంచి కూడా లైవ్ సెషన్స్ రాబోతున్నాయి ఈ లైవ్ సెషన్స్ అన్నీ కూడా త్వరలో రాబోతున్నాయి మే ఫస్ట్ వీక్లో రాబోతూ ఉన్నాయి ఈ మే ఫస్ట్ వీక్లో ఈ నెంబర్కి ఒక్కసారి మీరు ఎంక్వైరీ చేయండి నేను తప్పకుండా మీకు త్వరలో మన లైవ్ సెషన్స్ గురించి ఇన్ఫర్మేషన్ నేను ఇస్తూ ఉంటాను ఒక థర్టీ డేస్ ప్రోగ్రామ్ ఉండబోతూ ఉంటుంది ఈ ప్రోగ్రాంలో ఇంగ్లీష్లో మీరు బేసిక్స్ ఎలా నేర్చుకోవాలి మీరు ఎలా ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా ఎలా ఎదగాలి అనేటువంటి ఒక ప్రోగ్రామ్ ఉంది ఈ ప్రోగ్రాంలో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే తప్పకుండా ఈ నెంబర్కి మీరు ఐ మీన్ వాట్సాప్లో మీరు హాయ్ పెట్టాలనుకోండి నేను డీటెయిల్స్ అన్నీ కూడా త్వరలో షేర్ చేస్తాను మే ఫస్ట్ వీక్లో మన యొక్క ప్రోగ్రామ్ ఉండబోతోంది ఈ ప్రోగ్రాంలో జాయిన్ అవడం వల్ల మీకు లాభం ఏంటి అని చెప్పి డౌట్ రావచ్చు నేను మిమ్మల్ని ఇంగ్లీష్లో బేసిక్స్ అన్నీ కూడా కవర్ చేసేలాగా క్లాసెస్ తీసుకోబోతున్నాను లైవ్లో ఎవ్రీడే లైవ్ సెషన్ ఉంటుంది ఈ లైవ్ సెషన్స్లలో మీతో ప్రాక్టీస్ చేయిస్తాను మీకు కంటెంట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు మెయిన్ ఏంటంటే యూ విల్ గెట్ యుడ్ ఆఫ్ యువర్ ఫియర్ ఫైనల్లీ యూ విల్ బికమ్ అ ఫ్లూయెంట్ స్పీకర్ ఆఫ్టర్ కంప్లీషన్ ఆఫ్ దిస్ కోర్స్ ఈ కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత తప్పకుండా మీరు ఒక ఫ్లూయెంట్ స్పీకర్గా ఎదిగే ఆస్కారం ఉంటుంది ఫీ డీటెయిల్స్ అవన్నీ కూడా త్వరలో నేను రిలీజ్ చేస్తాను మీరు చేయాల్సింది ఒకటే మీరు ఈ కోర్సులో జాయిన్ కాకపోయినా పర్లేదు ఒకవేళ అసిస్టెన్స్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఈ కోర్సుల గురించి మీరు అప్రోచ్ అవ్వచ్చు లేదు మేడం మేము ఈ కంటెంట్ చాలు అన్న వాళ్ళు తప్పకుండా మీరు ఈ వీడియోస్ అన్నీ చూడండి నేను చెప్పిన ఆ టిప్స్ అన్నీ కూడా ఫాలో అవ్వండి ఒక్కడ గుర్తుపెట్టుకోండి వీ హ్యావ్ ఓన్లీ వన్ లైఫ్ జస్ట్ ప్రూ వాట్ యూ ఆర్ దర్ ఇస్ నో వన్ టు చేంజ్ యూ ఇన్ దిస్ వరల్డ్ ఎక్సెప్ట్ యూ మిమ్మల్ని మీరు చేంజ్ చేసుకుంటేనే మీ లైఫ్ చేంజ్ అవుతుంది అది ఇంగ్లీషే కావచ్చు ఇంకేదైనా కావచ్చు ఏదైనా కావచ్చు మనలో ఉన్నటువంటి గుడ్ క్వాలిటీస్ ఇంప్రూవ్ అవ్వాలి అంటే చేంజ్ మన లోపల నుంచి రావాలి ఎవరు కూడా చేంజ్ చేయరు అర్థమవుతుందా ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్ బాయ్